ఎన్నో జన్మలు ఎత్తి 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 ఎన్నో జన్మలు ఎన్నో సుకర్మలు చేస్తూ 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 నిస్వార్థ పరులుగా తయారై విశుద్ధ చక్రంలో ప్రవేశించి ధ్యాన పరులుగా తపోధనులుగా తయారై ఆజ్ఞాచక్రంలో ప్రవేశించి లోక కళ్యాణ సేవా కార్యక్రమాల్లో మునిగిపోయి ఉన్నప్పుడు సహస్రారం చేరుకుంటారు. ఎలాంటి లోక కళ్యాణ కార్యక్రమాలు? ధ్యానం నేర్పించే లోక కళ్యాణ కార్యక్రమాలు. అంతేకాని బట్టలు ఇచ్చే అన్నం ఇచ్చే లోక కళ్యాణ కార్యక్రమాలు కాదు. అవన్నీ విశుద్ధ చక్రానికి సంబంధించినవి. ధ్యానాన్ని ఆత్మజ్ఞానాన్ని బోధించే లోక కళ్యాణ కార్యక్రమాలు. నువ్వు బట్టలు ఇవ్వవచ్చు, భోజనం పెట్టచ్చు అందరికీ. ఈ మెటీరియల్ పదార్థాలు, భౌతిక పదార్థాలు, భౌతిక జీవనంలో సుఖమయం చేయడం కోసం ఇచ్చే దానాలు, ఇచ్చే నిస్వార్థత అంతా కూడాను విశుద్ధ చక్రానికి సంబంధించింది. కానీ ఆత్మపరంగా ఇచ్చే జ్ఞానాలు, దానాలు అంతా సహస్రానికి చెందినవి. కంటికి కనపడేది ఇస్తే ఇంకా విశుద్ధ చక్రంలో ఉన్నావు, కంటికి కనపడేది ఇస్తే నువ్వు సహస్రారం చేరుకున్నావు. ఇవన్నీ కంటికి కనపడే వస్తువులు. ఒక గోదానము, భూదానము, ధనదానము, జలదానం ఏది ఇచ్చినా కంటికి కనపడేది ఇస్తే విశుద్ధ చక్రానికి సంబంధించిన వాడివి. కంటికి కనపడేది ఇచ్చావనుకో అది సహస్రారం, అది సత్యలోకవాసులు. ఈ భూలోకంలో ఉండే భూలోకవాసులకు కంటికి కనపడని వారిని హెచ్చరించి చెప్పి చెప్తే వాళ్ళని అందులో ఉపయుక్తులను చేస్తే నువ్వు సత్యలోకవాసివి. నాయనా, చనిపోయిన తర్వాత ఇంకెన్నో లోకాలు ఉన్నాయి, నువ్వు ఏడవమాక, నీ తండ్రి కానీ తల్లి కానీ అక్కడ కలుసుకుంటావు. కానీ అక్కడ కలుసుకున్నప్పుడు వాళ్ళు నీ తండ్రి తల్లి అని అనుకోరు, వాళ్ళు నీ ఫ్రెండ్స్ అవుతారు. ఈ నాటకం అయిపోయింది ఇక్కడ, ఇక్కడ నాటకం నీ తండ్రి ఇక్కడే, నీ తండ్రి తనం అనే నాటకం ఇక్కడ అయిపోయింది. పైలోకంలో నీ తండ్రి ఎక్స్ తండ్రి కనబడతాడు. అంటే ఆ ఫ్రెండ్స్. ఒక సినిమాలో నాటకం వేసాము, భర్త భార్యగా వేసాము. సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ యాక్టర్స్ ఇద్దరు భర్త భార్యగా ఉంటారా? ఉండరు కదా. నాటకం అంతే. భూలోకంలో ఇవన్నీ నాటకాలు, పైలోకంలో నాటకాలు లేవు, అన్ని వాస్తవాలు ఉంటాయి. అందరూ ఒకరికొకరు మిత్రత్వంలో ఉంటారు అంతే, అక్కడ బంధుత్వం లేదు. ఈ బంధుత్వాలన్నీ భూలోకంతోనే హరి అంటాయి.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.